మొదటగా మన Tollywood Ticket ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హృతిక్ రోషన్ మరియు ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war 2. అయితే ఈ చిత్రము ఆగస్టు 14న గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రాన్ని తెలుగు రైట్స్ వచ్చేసి నాగవంశీ దక్కించుకున్నటువంటి విధానం మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఈ నాగవంశీ ఈ war 2 చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ కేవలము 45 నిమిషములు మాత్రమే ఉంటాడా అనే వార్తపై కూడా ఒక బిగ్ అప్డేట్ అయితే ఇచ్చేశారు అనేది మనకు క్లారిటీ చేశారనమాట. అంటే ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే war 2లో ఎన్టీఆర్ 45 నిమిషంలో ఏం అలాంటిది ఏం లేదు, కానీ ఈ యొక్క సినిమాలో హృతిక్ రోషన్ మరియు ఎన్టీఆర్కి వచ్చే సన్నివేశాలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఈ ఎన్టీఆర్ గారు కూడా ఈ యొక్క సినిమాలో పూర్తిగా సినిమాలో ఉంటారు అనేది ఆయన క్లారిటీ ఇచ్చేసారనమాట. సో మొత్తానికి అందరూ అనుకున్నటువంటి విధంగానే జూనియర్ ఎన్టీఆర్ war 2 సినిమాలో పూర్తి సినిమాలో ఉంటాడు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఈ యొక్క 45 నిమిషంలో అనేది కేవలము బయట వస్తున్నటువంటి అవాస్తవం అని కూడా ఆయన క్లారిటీ చేశారనమాట. సో మొత్తానికి అయితే చూసుకుంటే ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్ ఒక వేరే లెవెల్లో ఉంటుంది అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. Thank you.